Hi friends, welcome back to our channel Swathi Krishna vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే టైం ఫోర్ థర్టీ అయిపోయిందండి. ఫోర్ థర్టీకి లేచేసాను. ఇక లేచి బయటంతా చిమ్మేసి వాటర్ అయితే కొట్టేశాను. అలాగే చెట్లకు కూడా బాగా నీళ్లు పట్టేశాను. ఇక సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, చెట్లకి బాగా వాటర్ పట్టాలి. ఇక పైప్ అయితే పెట్టేసి మొత్తం వాటర్ అయితే అంతా కొట్టేశానండి. ఇక ముగ్గులు అయితే పెట్టేశాను. ఫస్ట్ బయట వాటర్ కొట్టేసి వస్తానండి, తర్వాత సిక్స్కి అలా అయితే ముగ్గులు పెట్టేస్తాను. ఇక చెట్లకు పూసిన పూలన్నీ కూడా తీసుకొని వచ్చేసి ఇలా వాటర్లో గిన్నెలో వేసి ఉంచానండి పూజకి. ఇక ఇప్పుడైతే మనకి ఫైవ్ అయిపోయిందనమాట టైము. ఇక చెత్తలన్నీ ఊడ్చేసుకుంటున్నాను. ఇక చెత్తలంతా ఊడ్చేసి మాప్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు టైం చూపిస్తా చూడండి, ఫైవ్ టెన్ అలా అయిపోయిందనమాట టైం అయితే. ఇప్పుడైతే నాకు చెత్తలన్నీ ఊడ్చేసుకున్నాను, బయట నీళ్లు చల్లేసి అలాగే మాప్ కూడా పెట్టేశాను. మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేసామంటే పనులు అయితే అయిపోతాయి, కానీ ఒక్కొక్కసారి లేవాలనిపించదండి అస్సలు కూడా. ఇక ఈరోజైతే లంచ్ బాక్స్కి బీట్రూట్ కర్రీ అలాగే పాలకూర పప్పు చారు చేయబోతున్నానండి. అలాగే మీకు ఈ వ్లాగ్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకునే దోశ కూడా చూపిస్తానండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది దోశ అయితే. ఇక్కడైతే నేను బీట్రూట్ అంతా కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే పాలకూర కూడా క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో వచ్చేసి ఒక గ్లాస్ కందిపప్పు అలాగే దాంట్లో ఒక రెండు టమాటోలు కూడా వేసానండి రసంకి. ఇక కుక్కర్ అయితే పెట్టేశాను. పక్కన వచ్చేసి బీట్రూట్ ఫ్రైకి బాణలు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులో పోపు గింజలు వేస్తున్నానండి. శనగపప్పు అలాగే కొంచెం ఉద్దిపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి తుంచి వేస్తున్నానండి. ఇక ఇవన్నీ ఫ్రై అయిపోయాక ఇందులో కట్ చేసి పెట్టేసుకున్న బీట్రూట్ ముక్కలు వేసుకుంటున్నాను. బీట్రూట్ ముక్కలు మనకి ఇలా చిన్న చిన్న పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే మనం గ్రేటర్తో గ్రేట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి హెల్త్ కూడా చాలా మంచిదండి. మా పిల్లలు ఎక్కువ ఇలా ఫ్రై ఐటమ్సే ఎక్కువ ఇష్టపడతారు లంచ్ బాక్స్లోకి. సాంబార్ కానీ పప్పు కానీ పెట్టించామంటే అవి వాళ్ళు తినే టైంకి డ్రైగా అయిపోతాయి. కాబట్టి అప్పుడప్పుడు మాత్రమే ఇలా పప్పు అలాంటివి చేస్తూ ఉంటాను. ఎక్కువ అయితే ఇలా బీట్రూట్ కర్రీ కానీ, లేదంటే ఆలూ ఫ్రై కానీ, బెండకాయ ఫ్రై కానీ ఇలాంటివే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇక కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని మిక్స్ చేసుకొని వీటి మీద మూత పెట్టేసి మూత మీద మనం వాటర్ వేసామనుకోండి, ఆవిరి మీద మనకి బీట్రూట్ ముక్కలన్నీ బాగా ఉడికిపోతాయండి. డైరెక్ట్ మనము లోపల వాటర్ వేయకుండా జస్ట్ మూత పెట్టేసి వేసామంటే ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోతాయి. పక్కనైతే కందిపప్పు కూడా ఉడికిపోయిందండి. దాంట్లోనే పాలకూర వేసేసి అలాగే ఆనియన్స్, కొంచెం చింతపండు, అలాగే సాల్టు, పసుపు వేసేసాను. వేసేసి ఒక టూ విజిల్స్ వరకు వచ్చిందండి. ఇప్పుడు మొత్తం పప్పు అంతా ఉడికిపోయింది. ఇంకా ఎక్కడైనా కొంచెం వాటర్ అనేది ఉంటే పప్పులో అలా కొంచెం పొయ్యి మీద పెట్టేసామంటే ఒక టూ మినిట్స్ మనకి పప్పు కొంచెం దగ్గర పడుతుంది. ఇక్కడైతే ఇంకా beetroot fry కూడా రెడీ అయిపోయిందండి. దాంట్లో కొంచెం మిర్చి పౌడరు అలాగే కొంచెం పప్పుల పొడి వేసాను. ఇగోండి పప్పు కూడా బాగా దగ్గరికి పడిపోయింది. ఇప్పుడు మనము ఈ పప్పుకి తిరగమాత పెట్టేసుకోవాలి. ఇక పక్కనైతే చారు కూడా పెట్టేశానండి. ఆల్రెడీ మనం కందిపప్పు ఉడకబెట్టేటప్పుడే పైన టమాటోలు పెట్టేసి ఉడకబెట్టేసాం కదా, సో అవన్నీ కూడా బాగా నలిపేసుకొని కొంచెం చింతపండు వేసేసి ముందుగానే సాల్ట్ వేసానండి. ఇప్పుడు కొంచెం పసుపు అలాగే రసం పొడి వేసేసాను. అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసానండి. నేను ఇవన్నీ తెచ్చుకునేటప్పుడే కొంచెం వాష్ చేసి డ్రై క్లాత్ మీద ఆరబెట్టేసుకుంటానండి. ఇలా పెట్టుకుంటే మనకి టూ వీక్స్ అయినా కూడా పాడవకుండా ఉంటుంది. కొత్తిమీర కరివేపాకు తెచ్చిన వెంటనే బాగా క్లీన్ చేసేసుకొని ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టేసుకొని తర్వాత బాక్స్కి పెట్టేసుకొని అడుగున ఒక టిష్యూ పేపర్ వేసామంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి దోశపిండి బ్యాటర్ అండి. మనకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకోవటానికి ఇది ప్రీమిక్స్ పౌడర్ అనమాట. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి ఇది ఎలా చేసుకోవాలా, ఈ పౌడర్ ఎలా కొట్టించుకోవాలా మిషన్కి అన్నది. ఇలా మనము పిండి కొట్టించుకొని పెట్టుకున్నామంటే మనము అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దోశలు వేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా మనం ఎలా కావాలన్నా వేసుకోవచ్చు. కొంచెం పలుచగా అయినా కూడా క్రిస్పీగా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం మందమైనా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్టు అలాగే కొంచెం ఎండుమిర్చి పౌడర్ వేసాను. కొంచెం జీలకర్ర వేసేసుకొని ఇందులో మనం ఒకవేళ ఆనియన్స్ అయినా వేసుకోవచ్చండి.
ఇప్పుడు కొంచెం చిటికెడు వంట సోడా కూడా వేసాను. ఇది పులియబెట్టడం అవసరం లేదండి, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గానే వేసుకోవచ్చు పిండి కలుపుకొని. పోతే ఇది పెన్నం మీద వేసినప్పుడు గరిటెతో స్ప్రెడ్ చేయకూడదండి. జస్ట్ మనము రవ్వ దోశలు ఎలా వేసుకుంటామో అలా ఇలా కలుపుకొని పిండి బ్యాటర్ని వేసుకోవాలి. ఇగోండి ఇలా ఉండాలి పిండి. ఇక పెద్ద పాప అయితే లేచేస్తుందండి, నాతోటి లేచేస్తుంది. లేచి కాసేపు చదువుకొని ఇక స్నానం చేసేసి వచ్చింది. ఇక చిన్న పాప కూడా లేచిందనమాట. లేస్తూనే కాసేపు పిల్లల్ని ఇలా గోమ్ చేస్తే వాళ్ళకి కొంచెం పాజిటివ్గా ఉంటుందన్నమాట. ఇంకా లేచేసి స్నానానికి వెళ్ళిపోతుంది. ఇంకా తను స్నానానికి వెళ్ళిపోయాక ఇంకా హంసిని వచ్చేసి మొత్తం బెడ్ అంతా కూడా సర్దేస్తుందండి. డైలీ తన డ్యూటీ అనమాట ఇది. ఇంకా తను స్నానం చేసి వచ్చేలోపు ఇంకా హంసినికి జడలు అవి వేసేస్తాను. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా పనులు చెప్తూ ఉంటే వాళ్ళకి మనం డైలీ చెప్పనవసరం లేదండి, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసేస్తారనమాట. ఒక పద్ధతిలాగా అలవాటు చేస్తే మనకి వాళ్ళే డైలీ చేస్తూ ఉంటారు. డైలీ డ్యూటీ అనమాట. లేచి వస్తూనే పరుపులన్నీ కూడా సర్దేసి బెడ్షీట్లన్నీ మడత పెట్టేసి వచ్చేస్తారు. ఇక ఇక్కడైతే పప్పు ఉడికిపోయిందండి, అలాగే రసం కూడా తెలిపోయాయి. ఇప్పుడు మనం తిరగమాత పెట్టేసుకుందాము. కొంచెం ఆవాలు అలాగే జీలకర్ర వేసేసుకొని ఇక్కడ పప్పు కూడా తిరగమాత వేస్తున్నాను కదండి. ఇప్పుడు కొంచెం ఉద్దిపప్పు శనగపప్పు వేసామంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది పప్పు అయితే. కాసింత ఇంగు వేసుకొని ఇప్పుడు ఫస్ట్ చారులో వేసేసాను, తర్వాత పప్పులో వేసేసి ఇంగోండి పప్పు చారు అలాగే beetroot fry రెడీ అయిపోయింది. ఇంకా ఇవన్నీ పక్కన పెట్టేశాను. ఇక మార్నింగ్ నుంచి హాట్ వాటర్ తాగలేదండి నేను. ఇంకా ఇంకా మా పాప అయితే పెట్టిస్తుంది అనమాట. ఇలా హాట్ వాటర్ని మనం తీసుకోవటం వల్ల వెయిట్ లాస్ అవుతామండి. కొంచెం గోరువెచ్చని నీళ్ళలో తేనె అలాగే నిమ్మరసం కలుపుకొని డైలీ తాగాలండి. ఏదో ఒక టూ డేస్ త్రీ డేస్ తాగటం కాదు, డైలీ ఒక అదొక హ్యాబిట్ లాగా అలవాటు చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి వెయిట్ లాస్ రిజల్ట్ అనేది తప్పకుండా కనిపిస్తుందండి. ఎందుకంటే అవి తాగిన వెంటనే మనం ఎలాగో అటు ఇటు తిరుగుతూనే ఉంటాము ఇంట్లో పనులు చేసుకోవటానికి. సో దానివల్ల కూడా మనకి ఒక బెస్ట్ ఎక్సర్సైజ్ అనమాట. కానీ ఇది తీసుకునేటప్పుడు కొంచెం పరకడుపునే తీసుకోవాలండి. మనం టిఫిన్ కానీ అలాగే కాఫీలు కానీ ఏమీ తాగకుండా లేవంగానే ఏదో ఒక టైంలో ఇలా కొంచెం తేనె అలాగే నిమ్మరసం కలుపుకొని తాగేసేస్తే చాలా మంచిది.
ఇక్కడైతే ఇక దోశ చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు అనమాట మనం ఇలా దోశలు. ఈ దోశ పౌడర్కి వచ్చేసి మనము ఒక ఫోర్ గ్లాసెస్ బియ్యం తీసుకోవాలండి. వీటిని ఏమి మనం నానబెట్టిన అవసరం లేదు, ఆరబెట్టిన అవసరం లేదనమాట. ఒట్టి బియ్యం ఉంటాయి కదా అండి, అవే తీసుకొని అలాగే దాంట్లో వచ్చేసి మనము ఫోర్ గ్లాసెస్ రైస్కి one one and half glass వచ్చేసి మినప్పప్పు వేసుకోండి. మినప్పప్పు కూడా అలాగే వేసుకోవాలండి, వాటిని ఏం నానబెట్టిన అవసరం లేదు. అలాగే ఒక స్పూన్ మెంతులు వేసుకొని వీటిని మనం పిండి మరలో ఇలా పిండి కొట్టించేసుకున్నామంటే మనకి స్టోర్ ఉంటాయి. ఈ పిండి వచ్చేసి మనకి టూ త్రీ మంత్స్ వరకు కూడా నిలువ ఉంటుందండి. పురుగు పట్టకుండా ఒక రెండు లవంగాలు వేసామంటే ఆ పిండిలో మనకి టూ మంత్స్ వరకు కూడా పిండి నిలువ ఉంటుంది. ఎప్పుడైనా టిఫిన్ చేసే టైం లేనప్పుడు, ఏం చేయాలా తోచినప్పుడు ఇలా బియ్యపిండి ఉండిందనుకోండి, దోశ పిండి వెంటనే అప్పటికప్పుడు కలుపుకొని దోశలు వేసేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే లంచ్ బాక్స్ పెట్టేస్తున్నానండి. ఎక్కువ తినట్లేదండి అసలు, పిల్లలకి బాక్స్ పెడుతున్నానే కానీ ఎక్కువ పెట్టామంటే సగం తినేసి అంతా వెనక్కు తెస్తున్నారనమాట. అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా కలిపేసి పెట్టేస్తున్నాను. చిన్న పాప అయితే ఫోర్కి వచ్చేసిందండి. ఇషాని ఫోర్కి వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం పెట్టించుకొని తింటుందన్నమాట అన్నము. కాబట్టి తనకి కొంచెమే పెడతానండి. బాక్స్ ఊరికే వేస్ట్ చేస్తుంది. మేడమ్స్ అయితే అరుస్తున్నారనమాట తను తినట్లేదని. అందుకని చెప్పేసి డైలీ ఏడుస్తూనే ఉంది, నాకు కొంచెమే పెట్టు, నేను అది మాత్రమే కంప్లీట్ చేస్తాను అనేసి. అందులో ఎందుకో అండి స్కూల్కు వెళ్తే పిల్లలైతే అక్కడ అసలు లంచ్ చేయడానికి అస్సలు ఇష్టపడరు అనమాట. ఏదో ఇంట్లో ఉంటే కొంచెం బాగానే తింటారు కానీ స్కూల్కి బాక్సులు అంటే అస్సలు ఇష్టపడరు. మా పిల్లలైతే అంతేనండి, ఏదైనా టిఫిన్ చేసి చపాతీ అలా అయితే కొంచెం ఏదో తింటారు కానీ ఇలా కర్రీస్ చేసినప్పుడు కొంచెం లైట్గానే తింటారు. నైట్ టైమ్స్లో అయితే కొంచెం వాళ్ళకి ఇద్దరికి కలిపి పెట్టేస్తానండి, అప్పుడు బాగానే తింటారు. ఇలా బాక్స్లోకి అయితే అస్సలు తినరనమాట. అందుకే కొంచెం కొంచెమే పెడుతున్నాను. ఇక దీనికి తోడు ఏవైనా ఫ్రూట్స్ తీసుకెళ్తారు, డ్రై ఫ్రూట్స్ కానీ లేదంటే పపాయ కానీ యాపిల్ కానీ ఇలా ఉన్నప్పుడు కొంచెం ఆ పీసెస్ కట్ చేసి దా వాళ్ళకి ఇచ్చేస్తాను. బ్రేక్ టైంలో అలా తినేస్తారనమాట. టిఫిన్ అయితే కంప్లీట్గా కడుపు నిండా తినేసి వెళ్తారండి. ఇక టిఫిన్ అయితే ఎప్పుడు తీసుకెళ్లరనమాట. మళ్ళీ బ్రేక్ టైంలో టిఫిన్ తిన్నారనుకోండి మళ్ళీ లంచ్కి అస్సలు ఆకలి కాదు. అందుకని చెప్పేసి టిఫిన్ ఇంట్లోనే తినేసి ఏమైనా ఫ్రూట్స్ కానీ అలా ఉన్నప్పుడు తీసుకెళ్తారు.
ఇక పాప కూడా దోశ అయితే తినేస్తుందండి. హంసిని తినేసింది. ఇంకా ఇషాని కూడా జడలు వేసేసాను. హంసిని రెడీ అయిపోయింది. ఇక మా ఇషానికి అయితే తినేటప్పుడు టీవీ ఉండాలండి. ముద్ద మట్టుకు నోట్లోకి పోదు కానీ టీవీ అయితే చూస్తూనే ఉంటుంది. టీవీ ఆఫ్ చేసామనుకోండి మళ్ళీ కోపం ఎక్కువ. రోజు ఇదే గోలండి. ఇక పిల్లలైతే బయలుదేరుతున్నారు. బయలుదేరే టైంకి ఇదిగోండి పిల్లి వచ్చింది. ఇది డైలీ వస్తుందండి. ఏమైందో ఏమో టూ త్రీ డేస్ నుంచి రావట్లేదు. ఏమైందా అని చూస్తే చెయ్యి ఏమో కుంటుతూ ఉంది. ఇంకో పిల్లి వస్తుందండి, అదైతే కాలుకు దెబ్బ తగిలించుకుంది. ఇవన్నీ దెబ్బ తగిలించుకొని మా ఇంటికి వస్తాయండి. డైలీ ఏవో ఒక పిల్లులు వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా పాలైతే వేస్తూ ఉంటాను. ఇంకా పాపం అనిపిస్తుందండి వాటిని చూస్తే. ఇక పిల్లల్ని అయితే డ్రాప్ చేసేసి వచ్చేసాను. ఇక పాత్రలన్నీ షింకులో వేసేసి స్టవ్ అంతా క్లీన్ చేసేసానండి. ఇక మిగతావన్నీ గిన్నెలకి తీసి పెట్టేశాను. ఇప్పుడైతే నైన్ థర్టీ అయిపోయిందండి టైం అయితే. ఇక నేను కూడా టిఫిన్ చేసేయాలి. ఇక పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత కొంచెం కాఫీ తాగుతానండి. కాఫీ తాగితేనే కొంచెం మైండ్ పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ హడావిడిగా ఉంటుంది, అసలు కాఫీ తాగే టైం ఉండదు. ఒక్కోసారి అయితే లెమన్ వాటర్ తాగే టైం కూడా ఉండదన్నమాట. ఈరోజు చూశారు కదా, మా పాప పెట్టించింది లెమన్ వాటరు. అంత బిజీగా ఉంటుందండి టైం అయితే, ఎలా గడిచిపోతుందో అన్నట్టు ఉంటుంది. ఆల్మోస్ట్ అందరి మదర్స్కి ఇదే ప్రాబ్లం అనమాట, మార్నింగ్ లంచ్ బాక్సులు అంటే. ఇక ఇప్పుడైతే నైన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా ప్రశాంతంగా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక మా వారు పూజకి వెళ్ళిపోయారు. ఇక నేనైతే ప్రశాంతంగా టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇలా కొంచెం మార్నింగ్ కొంచెం ఇబ్బంది పడినా కూడా తొందరగా లేచి పనులు చేసుకున్నామంటే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనకు కూడా కొంచెం రెస్ట్ దొరుకుతుందండి. ఇక టిఫిన్ చేసేసిన తర్వాత ఇక వాషింగ్ మిషన్కి అయితే బట్టలు వేసేసాను. ఇక వాషింగ్ మిషను బట్టలు వేసేసిన తర్వాత ఇక టిఫిన్ అయితే చేసేసాను కదా. ఇక పాత్రలన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. ఇదిగోండి టబ్బుకు వేసి పెట్టేశాను. ఇంకా తర్వాత ఇక స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేసేసుకొని చిన్న ముగ్గు పెట్టేసి ఇక ఎప్పట్లాగే ఒక చిన్న ధూపం వెలిగించుకుంటానండి. ఇంకా బట్టలు కూడా ఆరినవి తీసుకొచ్చి ఫోల్డ్ చేసి పెట్టేశాను. ఇంకా వాషింగ్ మిషన్లో అవన్నీ కూడా బట్టలు ఆరేసానండి.
ఇలా కొంచెం ఎర్లీగా లేచేసామంటే పని అయితే అవుతుంది, కానీ మార్నింగ్ లేవాలంటే కొంచెం అప్పుడప్పుడు బద్ధకంగా అనిపించేస్తుంది. ఇక పని ఎంత అయిపోయిందండి. ఇక బట్టలు కూడా ఫోల్డ్ చేసి పెట్టేశాను పిల్లలవి. డైలీ ఏం వేయనండి, మిషన్కి టూ డేస్ వన్స్ వేస్తానన్నమాట. ఇక పిల్లలకి డైలీ యూనిఫామే కాబట్టి అంత బట్టలు ఎక్కువ పడవండి వాషింగ్ మిషన్కి. ఒక సండే అయితే మా పాప ఒక ఐదారు జతలు ఇప్పేస్తుందండి, చిన్నది వేస్తూనే ఉంటుందన్నమాట. బట్టలన్నీ నేను అన్నీ బాగా నీట్గా పెట్టడము, అవన్నీ పీకి పడేయడము, ఇది కామన్ అయిపోయింది. ఏం చేస్తాం చెప్పండి, ఇంకా పిల్లలు ఉన్నప్పుడు తప్పదు కదా, ఇవన్నీ మనమే చేసుకుంటూ ఉండాలి. ఇక పిల్లలు అయితే బట్టలన్నీ సర్దేశానండి. ఇక టవళ్ళు కూడా వాష్ చేసేసాను. ఇంకా అవి వచ్చేసి ఇక ఈ బెడ్రూమ్లో మా బట్టలు, అలాగే చిన్న బెడ్రూమ్లో వచ్చేసి పిల్లలు ఇద్దరివి ఉంటాయండి. ఇక డ్రెస్సులు కూడా ఐరన్ చేసుకోవాలండి, సమ్మర్ స్టార్ట్ అయ్యింది కదా. సో కాటన్వి ఏమన్నా కొంచెం టాప్స్ అవి కూడా బాగా ఐరన్ చేసుకోవాలి. కాటన్వి ఏంటంటే ఐరన్ చేందే ఐరన్ చేస్తే కానీ వేసుకోలేమండి, అలా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా ఒకరోజు కూర్చొని ఐరన్ చేసుకోవాలి. ఇక అన్నీ అయితే సర్దేశానండి, పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే టెన్ థర్టీ అయిపోయిందండి టైం అయితే. ఇంకా బెడ్ స్ప్రెడ్ చేంజ్ చేసేయాలి. ఇగోండి టైం చూడండి, టెన్ థర్టీ అయిపోయింది. సో మార్నింగ్ వచ్చేసి ఫోర్కి లేస్తే నాకు టెన్ థర్టీకి అంతా మొత్తం టోటల్గా పని అంతా అయిపోయిందండి. ఇది అండి నా మార్నింగ్ రొటీన్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియో అనేది మరింత మందికి ఫార్వర్డ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching.